Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు తీపి కబురు, ఐఆర్పై సమాచారం, ఉద్యోగులతో CM సమావేశం ఈ నెల 19 తర్వాత నిర్ణయం అనే వివరాలతో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగుల సమస్యలపై త్వరలో CM సమావేశం. ఉద్యోగుల సమస్యలపై అన్ని ఉద్యోగ సంఘాలతో ఈ నెలాఖరులోపు చర్చించనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. సచివాలయంలో శుక్రవారం తనను కలిసిన ఏపీ ఎన్జీఓ సంఘ నాయకులతో ఆయన ఈ విషయం చెప్పారు. ఉద్యోగుల డిమాండ్లు, సమస్యలు ఉన్నాయని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు కర్ణాటక వెంకట శివారెడ్డి ప్రస్తావించగా, ఈ నెలాఖరులోపు ఉద్యోగ సంఘాలతో చర్చిద్దామని CM అన్నారు. ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి, పురుషోత్తమ నాయుడు, కోశాధికారి శ్రీరంగారావు, ఉపాధ్యక్షుడు డివి రమణ, నాయకులు కృష్ణారెడ్డి, జానీ బాషా తదితరులు ముఖ్యమంత్రిని సాల్వాతో సత్కరించారు. అదేవిధంగా ఏపీ ఐకాస, ఏపీ ఎన్జీఓ సంఘం ప్రభుత్వానికి సహకారం అందిస్తుందని నాయకులు ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, ఐఆర్పై సమాచారం వచ్చింది. ఐఆర్పై ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల సమావేశం అనంతరం చర్చించి నిర్ణయం తీసుకుంటారని తెలియవచ్చింది. అయితే ఆ నిర్ణయం కూడా ఈ నెల 19వ తేదీన అసెంబ్లీ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఈ అసెంబ్లీ సమావేశాలు అనంతరము అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో పిలిచి ఈ ఐఆర్ మీద వీటి సంఘాల నిర్ణయం తీసుకొని ఐఆర్ని ఫిక్స్ చేస్తాము అనేటువంటి సమాచారం అయితే తాజాగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఉద్యోగులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఐఆర్ గురించి ఒక అడుగు ముందుకు పడిందని చెప్పవచ్చు మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.